Acharya news వార్తలకి స్వాగతం. నేను ప్రియ. రాజంపేట సబ్ జైలు నుండి సినీ నటుడు పోసాని కృష్ణమురళిని నరసరావుపేట పోలీసులు స్టేషన్కు తీసుకువెళ్లిన పోలీసులు. అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ జైల్లో ఉన్న సినీ నటుడు పోసాని కృష్ణమురళిని తరలించడానికి సోమవారం ఉదయం పీటీ వారెంట్తో Narasaraopet two town police station C I మహే హేమారావు తో వచ్చారు. రాజంపేట ప్రభుత్వ డాక్టర్ వికాస్ వైద్య పరీక్షల అనంతరం పోసానిని నరసరావుపేట పోలీస్ వాహనంలో పోలీసులు తరలించారు. అంతకుముందు వారితో తనకు ఆరోగ్యం బాగాలేదని, తను రానని పోసాని చెప్పినట్లు సమాచారం. మధ్యాహ్నం గుంటూరు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోసానిపై పద్దెనిమిది కేసులు ఉన్నట్లు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు.
మళ్ళీ ఏం క్వశ్చన్?
సార్ సార్ పోసాని గారు. తమ్ముడు ఇటు. అన్నా.